అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి దసరాలోగానే 317 జీవోపై నిర్ణయం, దశలవారీగా టీచర్ల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం. కొత్త విద్యా విధానంపై ఆలోచన చేస్తున్నామని వెల్లడి. సో 317 జీవో సమస్యలపై దసరా పండుగలోగా ఒక నిర్ణయం తీసుకుంటామని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. మంత్రి దామోదర్ రాజ నరసింహ నేతృత్వంలో వేసిన సబ్ కమిటీలో తాను కూడా ఉన్నానని, త్వరలోనే టీచర్లకు మేలు జరిగేలా ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని చెప్పారు. శనివారం అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్లలోని ఎమ్మెల్యే కాలే యాదయ్య ఆధ్వర్యంలో టీచర్ల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఇందులో పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ 317 జీవోతో పాటుగా PRC, DA, July నెల వేతనం, ఇతర సమస్యలన్నింటినీ కూడా దశల వారీగా పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారండి. సో కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి సుమారుగా 5 DA బకాయిలు అయితే ఉన్నాయండి. కొత్త PRCని కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో వేస్తామన్నారు. ఇతర సమస్యలన్నీ కూడా దశల వారీగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఉపాధ్యాయులకు ఇండ్ల స్థలాలను కేటాయించే అంశాన్ని సీఎంకు నివేదిస్తామని చెప్పారు. తమ అధికారంలోకి వచ్చిన వెంటనే టీచర్ల బదిలీలు, ప్రమోషన్స్ చేపట్టడంతో పాటుగా డిఎస్సిని కూడా వేశామని, 9 నుంచి కొత్త టీచర్లు ఉద్యోగాల్లో చేరబోతున్నారని చెప్పడం జరిగింది. అయితే రోడ్లకు నిధులు కేటాయించాలి కాలే యాదయ్య. సో టీచర్ల 317 జీవోతో ఇబ్బంది పడుతున్నారని, వీలైనంత త్వరగా వారి సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే కాలే యాదయ్య కోరారు. జిల్లాలో రోడ్లకు నిధులు కేటాయించి బాగు చేయాలని విజ్ఞప్తి చేశారు. చేవెళ్లకు రావాల్సిన 540 కోట్ల మైనింగ్ గ్రాంట్ పెండింగ్లో ఉందని వెంటనే మంజూరు చేయాలని కూడా డిమాండ్లు చేయడం జరిగింది.